హైదరాబాద్‌లో నుమాయిష్ సందడి షురూ అయిపోయింది. 45 రోజుల పాటు హైదరాబాద్ని అలరించబోతోంది ఈ ఎగ్జిబిషన్. మొత్తం ఎగ్జిబిషన్ లో 2400 స్టాల్స్ ఏర్పాటు చేశారు.
హైదరాబాద్ నాంపల్లి మైదానంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి 83వ నుమాయిష్ ఎగ్జిబిషన్ ని ప్రారంభించారు. ఫిబ్రవరి 15 వరకు ఎగ్జిబిషన్ కొనసాగుతోంది. నేటి నుంచి ప్రజలు ఎగ్జిబిషన్ కి వెళ్లవచ్చు. సాధారణ రోజుల్లో సాయంత్రం 4 నుంచి రాత్రి 10:30 వరకు, వీకెండ్స్ లో రాత్రి 11 గంటల వరకు అనుమతి ఉంటుంది. ఎంట్రీ ఫీజు 40 రూపాయలుగా నిర్ణయించారు. హైదరాబాద్ అంటేనే చార్మినార్, ట్యాంక్ బండ్, నాంపల్లి ఎగ్జిబిషన్ గుర్తొస్తాయని సీఎం రేవంత్ చెప్పారు. నుమాయిష్లో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వ్యాపారవేత్తలందరూ పాల్గొంటారని తెలిపారు. నుమాయిష్ కమిటీ ఆధ్వర్యంలో నడిచే విద్యా సంస్థలకు ప్రభుత్వం నుంచి పూర్తి తోడ్పాటు అందిస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఈ ఎగ్జిబిషన్ కమిటీలో మహిళల ప్రాతినిధ్యం అభినందనీయమని, పారిశ్రామిక రంగంలో మహిళలకు మరింత ప్రోత్సాహం అందిస్తామన్నారు రేవంత్. ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఎగ్జిబిషన్ నిర్వహించడం అభినందనీయమన్నారు మంత్రి శ్రీధర్ బాబు. నుమాయిష్ రాష్ట్రానికి గర్వకారణంగా నిలుస్తుందన్నారాయన. ఎగ్జిబిషన్ సొసైటీకి చెందిన విద్యా సంస్థల్లో 30,000 మంది విద్యార్థులు చదువుకుంటున్నారని, దశాబ్దాలుగా ఎంతో మంది వ్యాపారవేత్తల్ని తయారు చేసిందని కొనియాడారు శ్రీధర్ బాబు.